కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పెన్నా పరివాహక ప్రాంతాల నుండి ట్రాక్టర్లతో ఇసుక అక్రమ రవాణా అడ్డుకున్న గ్రామస్తులపై ఇసుక మాఫియా దౌర్జన్యం. చీకటి పడితే వాసిలి పెన్నా పరివాహ ప్రాంతాల నుండి ఇసుక విచ్చలవిడిగా తరలింపు. దీంతో ఇసుక మాఫియా ట్రాక్టర్లను అడ్డుకున్న గ్రామ సర్పంచ్ హరిబాబు, గ్రామస్తులపై దౌర్జన్యం చేసి ట్రాక్టర్లను తీసుకెళ్లిన ఇసుక మాఫియా. ఇసుక అక్రమ రవాణాపై అధికారులకు సమాచారం మామూళ్ల మత్తులో పట్టించుకోవడం లేదంటూ గ్రామస్తుల ఆవేదన.
ఈరోజు వాసిలి సర్పంచ్ చెలికారమ్మ హరిబాబు అని నేను ఎస్టీల్ కాలనీ వచ్చి మా ఇంటి దగ్గరికి రోజు నైట్లు ట్రాక్టర్లతో ఇసుకలు శాండ్లు తోలుతా ఉన్నారు. మా ఇళ్ళ మీదకి బళ్ళు వస్తున్నాయి, మేము భయంతో వణికిపోతున్నాం. మీకు ఎవరు చెప్పినా పట్టించుకోవట్లేదు, ఎవరు చేసినా కాల్ చేయడం లేదని చెప్తే ఈరోజు మేము వచ్చి కట్ట మీద వచ్చి కూర్చున్నాం. ఏరియా బ్రహ్మనాయుడు ట్రాక్టర్లు ఒక 4 వచ్చినాయి, కొరవాళ్ళు ఏరియా 6 బళ్ళు దాకా వచ్చినాయి. అవి మేము ఆపడం జరిగింది. ఈ లోపల బ్రహ్మనాయుడు సుమోలో ఒక 6-7 మంది కారు తీసుకొచ్చి మమ్మల్ని కట్టలు దోసేసి, కట్టకని దోసేసి తాళ్ళు బిరుక్కొని ట్రాక్టర్ తీసుకెళ్ళిపోయి నువ్వేం చేసి చేసుకుని మాకు అందరితో చేసే సంబంధాలు ఉండి ఈ ప్రభుత్వంలో కూడా మాకు అందరూ అనుకూలంగా ఉంది. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వంలో మేము పనులు చేసుకోవాలి, ఎవరి వాళ్ళకి వెళ్ళిపోతా ఉంది, ఎవరు వాళ్ళకి వాటా పంపిస్తున్నాం, మీరు ఎవరు మమ్మల్ని ఆపడానికి అని చెప్పి నన్ను పక్కకు దోసి పన్నుకి ఇంకో బాబు అని అతను కూడా పక్కకు దోసి పన్నుకేసి ట్రాక్టర్ తీసుకెళ్ళిపోయి అతన్ని బాబు అని అతని వ్యక్తిని గాయపరిచి తాళాలు బెరుక్కొని వెళ్ళిపోయారు. అంతలో ఈ మీడియా వారు రాగానే పరారైపోయారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.